హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తీస్తున్నాను. ప్రస్తుతానికి ఈ వీడియో వచ్చేసి చిన్న రైతుల కోసం అన్న, మన తిప్పి మేపడానికి ఈ బర్రెలు అయితే సెట్ అవుతాయన్న. ప్రజెంట్ అయితే ఒక రైతు అయితే తీయడం అయితే జరుగుతుందన్న. చూసుకోవచ్చు, ఎంకలు వచ్చేసి ఆయన అయితే మొత్తము హోటల్ అయితే కట్టడం ద్వారా ఈ బర్రెలన్నీ తీయడం అయితే జరుగుతుంది. ఇవైతే చాలా తక్కువ ధరలో అయితే అమ్మడం అయితే జరుగుతుంది. దీంట్లో ఒక అన్ని సెకండ్, ఒకటేమో సెకండ్ ఈతది ఉంది, రెండు వచ్చేసి తొలిసూరువే ఉన్నాయన్న. రెండేమో పాలిస్తున్నాయి, ఒకటేమో ఈయనైందన్న. ఇప్పుడు ఒకటేమో ఈయన వారం 15 రోజులు అవుతుంది. ఇంకోటి వచ్చేసి 3 మంత్స్ దాటిపోయిందన్న. 3 మంత్స్ దాటి 4 మంత్స్ దగ్గర అవుతుంది. మిల్కింగ్ వచ్చేసి ఈనిందేమో పచ్చి మీద ఉన్నదేమో 3.5 దగ్గర ఇస్తుందంట, 3, 3.5 ఇస్తుందంట. ఇంకా పాలైతే పడలే అని చెప్తున్నారు. ఇంకో దీంట్లోకైతే ప్రస్తుతానికైతే గడ్డి అయితే వేయడం లేదన్న, తక్కువ వేసారు గడ్డి, దాన ఏం వేయకుండా ఎట్టికి మొత్తం జీరో మెయింటెనెన్స్తోనైతే వాడ ఇప్పుడు జీరో మెయింటెనెన్స్తోనే చేస్తున్నారన్న. ఇది వచ్చేసి మీకు ఒకసారి చూపిస్తాను, ఎవరికైనా నచ్చితే కానీ కొనండి. ఒకసారి మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కొని ఈ బార్గెనింగ్ అయితే చేసుకోండి. ఒకసారి మీకు ఈ లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జిల్లా రంగారెడ్డి మండల్ కడ్తాల్ విలేజ్ రావిచెట్టు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టండి. ఒకసారి బర్లకై వివరాలకైతే వెళ్ళేద్దాం. ఒకసారి బర్లకైతే చూపిస్తాను చూడండి. వచ్చేసి ఫస్ట్ దానా మీకు చెప్పింది తొలిసూరు దానా. ఇది ఇప్పుడు 3.5, 3 లీటర్లు అయితే ఇస్తుందంట. దూడే కోంగాన దీని దూడే అయితే మంచిగా ఉంది, చూసుకోవచ్చు. ఎంత జీరో మెయింటెనెన్స్ అంటే జీరో మెయింటెనెన్స్. దీంట్లోకి దానా వేసేటోళ్ళు లేరు, ఏం వేసేటోళ్ళు లేరు అన్న. ఇప్పుడు దానా వేయకుండా ఎట్టికి ఇంత ఒరిగడ్డ వేస్తారు, టైంకి ఇంత ఒరిగడ్డ వేసి పాలు పిండుకుంటారు అంతే. దీంట్లోకైతే చూసుకోవచ్చు. మార్నింగ్ పూట తీస్తున్నానా, ఇప్పుడు 9:30 అవుతుంది. ఇప్పటి వరకు ఇంత గడ్డి వేయలే, ఏం వేయలే దీంట్లోకైతే చూసుకోవచ్చు. ఇది వచ్చేసి తొలసూరు పడ. దీని డీటెయిల్స్ వచ్చేసి ఇప్పుడు పూటకు 3.5, 3 లీటర్లు అయితే గ్యారంటీ అంటున్నారు దూడకు పోవంగా. మీకు ఒకసారి దీని దూడ అయితే చూపిస్తాను, వీడియోలో చూసుకుందామని చూపిస్తాను చూడండి. దా హై, ఒకసారి దూడకైతే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి దీని దూడే అన్న. ఇది దా 15 రోజులే కదా తాత, 15 రోజులా 8 రోజులు? ఓకే అన్న, చూసుకోవచ్చు. తాత వచ్చేసి చెప్తున్నారు. బర్ల దగ్గరికి అయితే వెళ్ళేద్దాం. ఇది వచ్చేసి నెక్స్ట్ దాన ఈయననేది. ఇప్పుడు ఏంటంటే సెకండ్ లాక్టివేషన్ అని చెప్తున్నారు. నాకైతే థర్డ్ లాక్టివేషన్ అయితే కనిపిస్తుంది. ఇంకా 1 మంత్ దగ్గర పట్టవచ్చు అన్న. టైం వచ్చేసి అండర్ అయితే దిగింది, 1 మంత్ అయితే పట్టవచ్చు టైము. చూసుకోద్దా, హై హై దా హై. చూసుకోవచ్చు, అండర్ అయితే దిగిందన్న. ఇంకా 1 మంత్ అయితే టైం ఉందని చెప్తున్నారు. మాట్లాడితే దీంట్లోకైతే రేట్లు కావాలంటే రైతు నెంబర్కి డైరెక్ట్ కాల్ చేసి అయితే కనుక్కోండి మీరు, లేదా నా నెంబర్ కన్నా కాల్ చేసి అయితే కనుక్కోండి. దీంట్లో రేట్లు కావాలన్నా, దీంట్లో డీటెయిల్స్ కావాలన్నా మీకు తక్కువ ధరలో అయితే ఇప్పించడం అయితే జరుగుతుందన్న. చూసుకోవచ్చు.
ఇప్పుడు మన చిన్న రైతులకైతే సెట్ అయితే అన్న బర్రెలు వచ్చేసి తిరిగి మేయడానికి మొత్తం బక్క పడ్డాయి అన్న బర్రెలు వచ్చేసి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి నెక్స్ట్ బర్రె అన్న. ఇది చూసుకోవచ్చు ఎంత అయింది, చిన్నగా అయిందన్న ఈ బర్రె వచ్చేసి. ఇది పూటకు 2, 2.5 ఇస్తుందంట. దీన్ని దున్నపోతు చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు ప్రజెంట్ ఈ కండిషన్లో కూడా 2, 2.5 ఇస్తుందంటే గ్రేటే అన్న బర్రె. ఎట్టికి మేపుడు అన్న మొత్తం ఇది జీరో అంటే జీరో మెయింటెనెన్స్. దీంట్లో ధరలు కావాలంటే డైరెక్ట్ రైతు నెంబర్కి కాంటాక్ట్ కానీ అన్న. చూసుకోవచ్చనా. ఇది 2, 2.5 ఇస్తుందంట. ఏమో రైతు అయితే చెప్తున్నారా, మనం చెప్పింది కాదు. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి దాని దున్నపోతనా. ఇది ఈ దున్నపోతు కండిషన్ కూడా లేవన్న బర్రెలు వచ్చేసి. ఇది చూసుకోవచ్చు. చూసుకోవచ్చనా. ఈ బర్రెలు కావాలంటే రైతు నెంబర్కి అయితే కాల్ చేసేదే కనుక్కోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. Thank you.